Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? మీరు బాగుండాలని ప్రార్థిస్తున్నాం. ఈ వాగ్దానాలు మన జీవిత బాగోగుల కొరకే, చివరికి వాగ్దానం కలిగిన దేశానికి మనందరం ఒకరోజు చేరాలని ఈ ప్రయత్నం, ఈ ప్రయాస, దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు కలగజేయునుగాక. అలాగే ఈ నెలలో రేపు 20, 21 రక్షణ పండుగలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, ప్రభు మేలులు పొందండి. ఈరోజు వాగ్దానం ప్రభు మనకిస్తున్న good promise, మంచి వాగ్దానం. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాం. అంతటా రాజు ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును పట్టుకొని సింహముల గుహలో పడదోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఈరోజు వాగ్దానం ఏంటంటే, నీ దేవుడే నిన్ను రక్షించును, నువ్వు అనుదినము సేవించుచున్న నీ దేవుడు. రాజు చెప్తున్నాడు అంటే అన్యరాజు. ఆ వాగ్దానము, ఆ మాట నెరవేరింది. దానియేలు గురించి మీ అందరికీ తెలుసు. ఆ నెల రోజులు రాజుగారికి తప్ప ఇంకెవరికి అవసరం అడగకూడదట, ప్రార్థన చేయకూడదు. ఈయన మీద కుట్ర పన్ని కొంతమంది, మీరు 6వ అధ్యాయం మొదటి నుంచి చదివితే అర్థమవుతుంది. కానీ చాలా యథార్థవంతుడు, అతి శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగిన వాడు ఎవరండి? దానియేలు. 4వ వచనంలో ఉంటుంది, ఏదైనా ఒక నింద దానియేలు మీద మోపాలని తగిన ఏ దూచటో కనిపెడుతున్నారు, తప్పు మోపాలని. ఏమీ దొరక్క ఒక తప్పు. ఇదిగోనండి, 30 రోజులు ఎవరిని మనం పూజించద్దన్నా, ఆరాధించద్దన్నా, లేదా ప్రార్థించద్దన్నా రాజుగారు, కాబట్టి ఇది పరిస్థితి. ఒకవేళ ఎవరైనా రాజుగారిని తప్ప ఇంకా వేరొకరిని తప్పక ఒకవేళ అడిగినా ప్రార్థించినా వాడిని సింహబోల్లో పాడేస్తారండి. ఇతను ప్రతిరోజు యేసయ్యను స్తుతిస్తూనే ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇది తీసుకెళ్ళి రాజుగారికి చెప్పారు. రాజుగారికి కూడా దానియేలు అంటే ఇష్టమే, నమ్మకస్తుడని. కానీ అవకాశం దొరక్క ఆజ్ఞ చెయ్యాలి కదా అని చూడ ఒక్కోసారి అంటూ ఉంటారు, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుందంటారు ప్రభుత్వ అధికారులు. చట్టం మరి ఏం చేయగలదు? మరి ఎవరు తప్పిస్తారు ఈ పరిస్థితుల నుంచి అంటే నీ దేవుడే నిన్ను రక్షిస్తాడని రాజు అన్నాడు. రాజు అన్నాడు. వాక్యం వింటున్న బిడ్డ, నీ మీద కూడా ఏదైనా ఒక నింద మోపాలని కొంతమంది సకల ప్రయత్నం చేస్తారా, చేస్తున్నారా? తగిన హేతువు చేత కనిపెడుతుంటే దొరికిందా? ఒకసారి అలాగ దొరికినట్టే కనపడుతూ ఉంటుంది. ఏదైనా చిక్కుముళ్ళలో పడున్నావా? మేలు చేసి కీడు అనుభవిస్తున్నావా? లేదా నువ్వు ఎక్కువ ప్రార్థించుకోవటం వల్ల ఈ రోజుల్లో పరిస్థితులు ఎలాగున్నాయంటే, ఎక్కువగా ప్రార్థన చేసిన, ఎక్కువగా దేవాలయానికి వెళ్ళి ప్రార్థించుకుంటున్నా, ఎక్కువగా ఉపవాసాలుండి ప్రార్థిస్తున్న కొన్ని శోధనలు సాతానుగాడు కలగజేస్తూ ఉన్నాడు. అవును కదా? వాక్యం వింటున్న నీవు కూడా, నువ్వు భక్తిపరుడు అయినా, మంచి ప్రార్థనా పరుడు అయినా చెప్పాలి, చిక్కుముడుల్లో కానీ ఉన్నావా? సింహాల లాంటి పెద్ద పెద్ద నోరుల్లో కానీ వెళ్ళిపోవటానికి రెడీగా భయప్రీతులతో ఒకవేళ కలిగి ఉన్నావా? సింహపు బోనుల నుంచి దానియేలును దేవుడు తప్పించిన రీతిగా నిన్ను కూడా తప్పిస్తాడు. అక్కడ ఉన్న ఒక చక్కటి మాట, అనుదినము నీవు సేవిస్తున్నా, తప్పక నువ్వు సేవిస్తున్నా నీ దేవుడు నిన్ను రక్షించు. ఈరోజు అదే మాట్లాడుతున్నాడు. నువ్వు అనుదినము నువ్వు సేవిస్తున్నా నీ దేవుడు ఎవరైనా యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని రక్షించునుగాక. ఈ వాగ్దానము నీలో నెరవేరునుగాక. తప్పక సేవించాలి ప్రభుని. సేవించుచున్న వారిని దేవుడు తప్పకుండా విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. దానియేలును రక్షించిన దేవుడు అమ్మా బాబు నిన్ను రక్షించడా? దానియేలుని కాపాడిన దేవుడు నిన్ను కాపాడడా? భయపడుతున్నావా? దానియేలు భయపడలేదు. సింహంలో పాడేసినా పర్వాలే, నా దేవుడిని రక్షిస్తాడని ధైర్యం దానియేలుకుంది. నువ్వు కూడా ధైర్యం కలిగి ఉండు. ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో మాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంట్లో చూసిన టెన్షన్, భయం, కంగారు, కలవరం, మంచిగా జీవించిన మన మీద నిందలేయటం చాలా చాలా పరిస్థితుల్లో లేదండి ఈరోజు పరిస్థితి. దుష్టుడు పిచ్చెక్కినట్టు తిరుగుతూ ఉన్నాడు, నిన్ను ఏదో విధంగా బందీ చేయాలని. ఏ బందీలకి ఏట్లకి భయపడద్దు. సింహాల లాంటి సింహం అంట అడవికి రాజట, పెద్ద పెద్ద సింహాలైనా భయపడద్దు. నీవు సేవించుచున్న నీ దేవుడు ఈరోజే నిన్ను రక్షించునుగాక. నువ్వు ఏ పరిస్థితులను బట్టి భయపడుతున్నావు?
దేనిని బట్టి చిక్కుముడుల్లో నీవు ఉన్నావో నా ప్రభు విడిపించి ఈరోజు టుడే ఈ దినమే నా ప్రభు నిన్ను రక్షించునుగాక, విడిపించునుగాక, నీ కుటుంబం అంతటిని దానియేలుని కాపాడినట్టు కాపాడునుగాక. ఈ వాగ్దానం నీలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, నీ బిడ్డలు మీరు దర్శించండి. నువ్వు చక్కగా మాట్లాడావు బాబయ్య, నువ్వు మాట్లాడే దేవుడు, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే దేవుడు. మీరు అద్భుతం చేయండి. నీ బిడ్డలు ఇది ఏ ఏ పరిస్థితులు ఉన్నారో నీకు తెలుసు, ఏ చిక్కుముల్లో ఉన్నారో, ఏ నిందలు పడ్డాయో నాయనా నాయనా వాటి నుంచి దానియేలు విడిపించిన వాడు నీ ఈ బిడ్డలను కూడా, ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని, ఈ వాగ్దానం నమ్ముతున్న బిడ్డల్ని జీవితాల్లో తప్పక అద్భుతం జరుగునుగా. తప్పక మీరు రక్షించండి, రక్షించండి, కాపాడండి, కరుణించండి. రక్షణ లేని బిడ్డలకి రక్షణ, మారు మనసు లేని మారు మనసు దయచేయండి. ఈరోజు దినపరిచర్య అంతటిలో మీరు నీ పిల్లలకి తోడై ఉండండి, ప్రతి పనుపాట్లలో తోడై ఉండండి, అద్భుతం చేయండి. తప్పక ప్రతిరోజు అనుదినము నిన్ను సేవించే కృప, ప్రార్థించే కృప, వాక్యం వినే కృప తప్పక నీ బిడ్డలకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తూ యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా నీ బిడ్డలకి తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.
Chinnamanda రక్షణ పండుగలు 2025 మే 20, 21 మంగళ బుధ వారములలో ఉదయం 9 గంటలకు, సాయంత్రం 6 గంటలకు చిన్నమంద దీవెన గ్రౌండ్, అమలాపురం, ఈదరపల్లి. వాక్యోపదేశకులు పాస్టర్ సలాది జకరియా గారు, గంగవరం. పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు.